హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, మన సబ్స్క్రైబర్కి రెండు బ్యాచ్లుగా ఇప్పించినాం. ఈ లోడ్ అనేది మనకి గురువారం రోజు అనేది లోడ్ ఎత్తుతాం. ఈ కట్ట వచ్చి ముప్పై ఏడు గొర్రెలు పద్నాలుగు పిల్లలు. ఈ కట్ట మనకి ముప్పై ఏడు గొర్రెలు పద్నాలుగు పిల్లలు.
వరి పరిగిల్లో చేస్తుంటా.
పిల్లలు అనేది గొర్రెలు ఒకసారి నీట్గా చూపిస్తా.
వరి పరిగిల్లో నేల మరక చేపి పెద్ద ఆయన అవి ఓట్ల గింజలు రైతులు కాబట్టి అరుగుదలకు రాదు.
ఇంకో బ్యాచ్ వచ్చి ముప్పై ఒక్క గొర్రె పదకొండు పిల్లలు. ఆ రెండు బ్యాచ్లు అయితే మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించున్నాం.
అప్పుడు రవ్వంత గొర్రెలు.
అవి ఎంత కొన్నాం ఏంటి అనే డీటెయిల్స్ మనకి గురువారం లోడ్ లోడ్ అనేది ఎత్తాం. వీళ్ళకి అడ్వాన్స్ అనేది ఇచ్చేసాం.
ముదురు ఊర్లు చూడపో, ముదురు ఊర్లు నాలుగు నువ్వే అది కాదు, మాకు నాలుగు ఊర్లు ఎన్ని ఉన్నాయి చూడంటున్నా.
గురువారం లోడ్ ఎత్తుతాం. ఒకసారి గొర్రెలు పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాం. ఇలా పల్లెల్లో రైతుల దగ్గర కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. పిల్ల గొర్రెలు కూడా ఉన్నాయి, ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తాయి.
సుమారుగా
ఒకసారి పిల్లలు గొర్రెలు అనేది రెండు బ్యాచ్లు చూపిస్తా. అవి రేట్ ఎంత ఏంటి అనేది మనకి బండికి లోడ్ ఎత్తిన రోజు గురువారం రోజు ఆ లోడ్లో ఆ డీటెయిల్స్ అనేది వాళ్ళతోనే మాట్లాడేస్తా.
నాలుగు గంటల ఊర్లో పైన ఉన్నాయంటున్నా.
ఓకేనా, ఈ కట్ట అనేది మనకి మన సబ్స్క్రైబర్స్కి రెండు బ్యాచ్లుగా ఇప్పించారు. ఈ బ్యాచ్ వచ్చి మనకి ముప్పై ఏడు గొర్రెలు పద్నాలుగు పిల్లలు. ఈ బ్యాచ్ మనం ఎంతకి ఇప్పించాము ఏంటి అనేది మనకి ఈ లోడ్ అనేది గురువారం రోజు అనేది లోడ్ పంపిస్తాను. ఆ రోజు బండికి లోడ్ అయ్యేటప్పుడు ఈ బ్యాచ్ ఎంతకి ఇప్పించాను, ఇంకొక బ్యాచ్ అనేది ఉంది, ఆ గొర్రెలు కూడా చూపిస్తాను, అది కూడా వీడియో తీస్తున్నాను. ఆ గొర్రెలు పిల్లలు కూడా నీట్గా చూపిస్తాను. ఇట్లా పల్లెల్లో రైతుల దగ్గరకు వచ్చినప్పుడు జీవాల దగ్గరికి వచ్చిన తర్వాత వాటికి పళ్ళు కళ్ళు ప్రతిదీ ఏదైనా కాళ్ళు కుంటున్నాయా, ఇంకేదైనా పాలు వస్తున్నాయా లేదా అంటే గొర్రెలు పిల్లలు అనేది చెక్ చేసుకుని, ఇంకా పొట్టేళ్ళు గో మేకపోతులు అలాంటివి కానీ అయితే పిల్లల దగ్గరకు వచ్చినాక కొదాలు ఉన్నాయా లేదా పొరక సూడు అంటే మనకి పొట్టేళ్ళకి అనేది రాదు, కానీ మేకపోతులు కూడా ఖచ్చితంగా పొరక సూడు అనేది ఉంటాయి. అట్లాంటివి కూడా కొన్ని టిప్స్. అలాంటి పిల్లలు ఉంటే కొంతమంది కొనరు, వాళ్ళని కటింగ్ పర్పస్ వాళ్ళే తీసుకుంటారు. మేపే వాళ్ళు పెద్దగా అవి ఇంట్రెస్ట్ చూపారు. అంటే గొర్రెలు కావాలనుకునే వాళ్ళు ఏదైనా సరే అన్న ఫోన్లోనే మాట్లాడుతున్నారు. వెంకీ మనకి నాలుగు పళ్ళ మీదే కావాలా, ఆరు పళ్ళ మీదే కావాలా, మాకు పిల్ల గొర్రెలు ఏ రేట్లకి ఇస్తారు, ఇట్లాంటి క్వశ్చన్స్ అనేది ఎక్కువ మంది అడుగుతున్నారు. నా ఏదైనా సరే లైవ్ లేక రండి. మీకు ఎన్ని గొర్రెలు కావాలా, ఇరవై కావాలా, ముప్పై కావాలా, యాభై కావాలా, పిల్ల తల్లులు కావాలా. పిల్ల తల్లులు అనేది మాత్రం మనకి గొర్రెకి ఒక పిల్ల అంటే తల్లి పిల్ల అనేది పదిహేను పదహారు వేలు అనేది పడుతుంది. మరి చాలామంది వీడియోలు నా గొర్రెలు ఏ రేట్లో ఉంటాయి ఏంటని అడుగుతున్నారు. వాళ్ళకి చెప్తున్నాను, పిల్ల తల్లులు అంటే మనకి పిల్ల తల్లులు రెండు గొర్రెలు రెండు పిల్లలు అయితే మనకి ముప్పై వేలు, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై రెండు వేలు ఆ మధ్యలో అనేది పిల్లలు పెద్ద పిల్లలు అయితే ముప్పై ఒకటి ముప్పై రెండు వేలు అని అమ్ముతున్నాయి. ఇంకా త్రీ మంత్స్ లోపల ఒక నెల రెండు నెలలు మూడు నెలలు లోపల పిల్లలు కనుక ఉంటే మనకి ముప్పై వేలు ముప్పై ఒక్క వెయ్యి మీద అనేది మనకి జత అనేది, జత అంటే నాలుగు జీవాలు కలిపి అనేది పిల్ల తల్లులు అనేది ఆ రేట్లో ఉన్నాయి. ఇంకా సూటి గొర్రెలు, మీకు సూటి గొర్రెలు అనేది కావాలంటే ఇక్కడ మనకి ఇరవై నాలుగు నుంచి స్టార్టింగ్ ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు అట్లా గొర్రెలు బట్టి సైజులు బట్టి మనకి గొర్రెలు బట్టి అనేది రేట్లు అనేది ఉంటాయి. ఇరవై వేలకు కావాలన్నా, ఇరవై ఒక్క వెయ్యి కావాలన్నా, ఇరవై రెండు వేలు అట్లాంటి వాళ్ళు అయితే కాల్ చేయొద్దన్న. ఎందుకంటే అలాంటి గొర్రెలు అనేవి మనకి దొరకవు రైతుల దగ్గర. ఇరవై నాలుగు వేల నుంచి స్టార్టింగ్, గొర్రె పన్నెండు వేలతో స్టార్టింగు, ఇంకా అక్కడి నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు అంటే గొర్రెలు బట్టి సైజులు బట్టి మనకి రేట్ ఉంటుంది. ఇక్కడ పిల్ల తల్లులు అనేది కూడా మనకు ముప్పై వేలు దాకా పడతాయి. ఇక్కడ లేత కట్ట ఇప్పుడు ఏజ్ బార్ గొర్రెలు, పొల్లు పోయిన గొర్రెలు అన్నీ లేకపోతే మీకు ఇరవై ఏళ్ళకి పద్దెనిమిది వేలకు కూడా గొర్రెలు వస్తాయి. అలాంటి గొర్రెలు అనేది మనకి పల్లెల్లో దొరకవు. మీకు కట్ట అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ పల్లెల్లో నాలుగు జీవాలు పది జీవాలు అనేది ఇవ్వరు కదా. మీకు ఐదు పది కావాలంటే గూడూరు మార్కెట్ ప్రతి శుక్రవారం అనేది మనకి గూడూరు మార్కెట్ అనేది జరుగుతుంది. అక్కడికి రండి. అక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎన్ని కావాలన్నా తీసుకెళ్ళండి. రైతుల దగ్గర కట్ట కట్ట ఎన్ని ఉంటే అన్ని ఇస్తారు. ఇక్కడ మీకు ఐదు పది అంటే మాత్రం రైతులు అనేది ఇవ్వరు బ్రదర్. ఇక్కడ ఏంటంటే యాభై ఉన్నా ముప్పై ఉన్నా ఇరవై ఉన్నా కట్ట కట్ట అనేది ఇస్తారు ఇక్కడ. అంతేగాని మీకు నచ్చినట్టు ఒక పది ఇస్తారా ఐదు ఇస్తారా అనేది కాల్ చేస్తారు. ఐదు పది కావాలంటే ఖచ్చితంగా గూడూరు మార్కెట్ కానీ శుక్రవారం రోజు వచ్చి తీసుకెళ్ళండి. లేదు పల్లెల్లో మీకు రైతు వారీగా మేకలు కానీ గొర్రెలు కానీ పొట్టేలు కానీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కావాలన్నా కూడా దొరికేది కష్టంగా ఉంది బ్రదర్. మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు కూడా మనకి రైతుల దగ్గర లేవు. చిన్న పిల్ల అనేది ఉంది ఎక్కువగా, కానీ రేట్లు అనేది కూడా కొద్దిగా పొట్టేడు పిల్లలు మాత్రం దొరికేది కొంచెం కష్టంగా ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి. పొట్టేలు కావాలంటే గూడూరు మార్కెట్కి రండి, కొంచెం రీజనబుల్ రేట్లో మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. ఇంకా గొర్రెలు కానీ మేకలు కానీ మేకపోతులు అలాంటి పల్లెల్లో కావాలంటే మేకలు అలాంటివి కావాలన్నా సరే కాల్ చేయండి. ఇవి వచ్చి ఇంకొక బ్యాచ్ బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ముప్పై ఒక్క గొర్రె ముప్పై ఒక్క గొర్రె పదకొండు పిల్లలు వస్తాయి వేరే. ముప్పై ఒక్క గొర్రె పదకొండు పిల్లలు, మిగతా అయినా సూటి గొర్రెలు. ఇవి కూడా దగ్గర దగ్గర ఒక నెల రెండు నెలలు దగ్గరలో అయిన అవకాశం ఉన్నాయి. ఇది అడ్రస్సు, ఇవి ఎక్కడ ఇప్పించాం, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ రెండు కట్టలు ఎంతకి ఇప్పించాను, అది మనం డీటెయిల్స్ అనేది మనం రేపు గురువారం మార్నింగ్ అనేది లోడ్ చేసి పంపిస్తాను. రేపు సాయంత్రం అనేది, రేపు కాదు ఎల్లుండు, ఎల్లుండి అనేది మనకి సాయంత్రం అనేది నైట్ అనేది అప్లోడ్ చేస్తాను. గురువారం సాయంత్రం అనేది ఈ వీడియో మన ఛానల్లో వస్తుంది. ఇక రేపు అనేది మన అన్న వాళ్ళ కోసం పిల్లల కోసం బయట పల్లెల్లోకి వెళ్తున్నా. ఇంకేదైనా రైతుల దగ్గర ఉన్నాయంటే అలాంటి videos three months four months పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఇట్లాంటి ఏదైనా ఉన్నా కూడా రేపు అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫామ్ చేసే వీడియోస్ టైం కుదరడం లేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరొకరు వస్తానే ఉన్నారు. వాళ్ళతో బయట తిరుగుతున్నాను, బయట వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తున్నాను, జీవాలు ఇప్పిస్తున్నాను. ఇట్లా టైం కుదరక వీడియోస్ అనేది చేయలేకపోతున్నా. ఇవి కొంచెం ఫ్రీ అయ్యానంటే ఖచ్చితంగా ఫామ్ చేసే వీడియోస్ అనేది నెక్స్ట్ వారం నుంచి ఖచ్చితంగా మన ఛానల్లో వస్తాయి. అది చాలామంది అడుగుతున్నారు, ఖచ్చితంగా చేస్తున్నా. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.